నందమూరి బాలయ్య గురించి ఇప్పుడు అందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే ఆయనకి ఒక మంచి మంత్రి పదవి ఇవ్వాలని కోరుకుంటున్నారు. ఇప్పటి వరకు వరుసగా హ్యాట్రిక్ విజయాన్ని తెలుగుదేశానికి అందించారు నందమూరి బాలయ్య. హిందూపురం నుంచి ఆయన వరుసగా మూడోసారి గెలవడంతో ఖచ్చితంగా ఈసారి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా ఆయన చేస్తున్న సేవలకు గాను ఖచ్చితంగా మంత్రి పదవి ఉండాలని అభిమానులే కాదు, సినీ ప్రముఖులు కూడా తెలియజేస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఒక మీడియా సమావేశంలో నందమూరి బాలయ్యకు మంత్రి పదవి ఇవ్వాలి, అది కాకుండా ఆయనకు హోం ఇచ్చినట్లయితే బాలయ్య ఆంధ్రప్రదేశ్ని వేరే లెవెల్లో చూపిస్తారు అంటూ చెప్పుకొచ్చారు. ఇక నందమూరి బాలయ్యకు నిజంగా హోంమంత్రి ఇచ్చినట్లయితే ఆయన సినిమాలో కంటే అద్భుతంగా ఆయన పరిపాలన ఉంటుందని అభిమానులు చెప్పుకొస్తున్నారు. ఇక నందమూరి బాలయ్య వరుసగా సినిమాల్లో దూసుకుపోతున్నారు. అందుకోసమే ఆయన మంత్రి పదవులు ఆశించకుండా కేవలం ఎమ్మెల్యేగానే హిందూపురానికి సేవలు చేస్తాను అంటూ చెప్పుకొస్తున్నారు. వయసు మీద పడే కొద్దీ ఆయనకు సినిమా ఆఫర్లు చాలానే వస్తున్నాయి. అయితే అవన్నీ కంప్లీట్ చేయాలంటే కనీసం 5-6 సంవత్సరాలు పడుతుంది. అయితే సినిమాలో బిజీగా ఉండడం వల్ల ఆయన ఎటువంటి మంత్రి పదవులను ఆశించడం లేదు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.